తిరుపతి జిల్లా డక్కిలి మండలం దేవుని వెల్లంపల్లి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ స్తంభాలగిరీశ్వర స్వామి దేవస్థానంలో ప్రారంభమైన తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా మొదటిగా ఆదివారం అంకురార్పణ, ధ్వజారోహణతో అత్యంత వైభవంగా ప్రారంభమైంది. పద్నాలుగవ తేదీ కళ్యాణోత్సవం, గ్రామోత్సవం, పదిహేనవ తేదీ ఉదయం వసంతోత్సవం, రాత్రి తెప్పోత్సవం, పదహారవ తేదీ ధ్వజావరోహణము, భక్తి కార్యక్రమాలను డెబ్బై వేల పైచిలుకు భక్తులు చూసేలా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు, వేసవి ఎండ తీవ్రత దృష్టిలో పెట్టుకుని చలువ పందిళ్లు, త్రాగునీరు, మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆలయ అధికారులు తెలియజేశారు. స్వామి అమ్మవార్లను దర్శించుటకు విచ్చేయు భక్తులకు వెంకటగిరి, రాపూరు ప్రాంతాల నుండి ప్రత్యేక బస్సులు ఏర్పాట్లు చేయడం జరిగిందని ఈవో శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, విద్యుత్, ఆర్టీసీ, మున్సిపాలిటీ సిబ్బందితో పాటు పలు శాఖల అధికారులు, స్థానిక గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు సెక్టార్లుగా సుమారు నూట ఇరవై మందితో బందోబస్తు ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ట్రాఫిక్, భక్తులు ప్రయాణించే వాహనాలకు కానీ వారు వచ్చే రూట్లలో కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైనటువంటి ట్రాఫిక్ ఏర్పాట్లు చేశాము. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మఫ్టీలో క్రైమ్ పార్టీని కూడా ఏర్పాటు చేశాము. అలాగే మొబైల్ పార్టీలను ట్రాఫిక్ ఎక్కడా కూడా జామ్ అవ్వకుండా మొబైల్ పార్టీలను కూడా ఏర్పాటు చేశాము. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా ప్రజల్ని ఎలాంటి దొంగతనాలు, ఎలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండేందుకు ఒక ఆటో, అందులో ఒక ఇద్దరు కానిస్టేబుల్స్తో మనకి తిరునాళ్ళు జరిగే అన్ని రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేసే మొబైల్ ఆటోను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మన దేవుని వెల్లంపల్లి గ్రామ పరిసరాల్లో ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అనగా డైమండ్ ఆట, పేకాట లాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నాము. ఒకవేళ మా ఆదేశాలను ధిక్కరించి ఎవరైనా సరే అలాంటి గేములు నిర్వహించినా, ఏర్పాటు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరిస్తున్నాను.
ఈ పదమూడవ తేదీ నుండి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీ జరుగు బ్రహ్మోత్సవాలు అతి వైభవముగా జరుగుతున్నవి. మన గ్రామస్తులైతేమి, అధికారులైతేమి, ఈ యొక్క భక్తులైతేమి అందరూ సమన్వయంగా ఒక ఇరవై రోజుల నుంచి అన్ని ఈ యొక్క బ్రహ్మోత్సవంలో జరిగేది కార్యక్రమం గురించి సమన్వయపరుచుకొని ఎప్పుడు ఏ కార్యక్రమం జరగాలో, ఎక్కడ ఏ విధముగా లోటుపాట్లు లేకుండా జరిగేదానికి సర్వశక్తులు ప్రయత్నిస్తున్నారు. మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఇస్తున్నారు. మా పరంగా మేము కూడా ఈ యొక్క వచ్చిన భక్తులకు వాళ్ళకు విసుగు చెందే విధము కాకుండా సాధ్యమైనంత త్వరగా దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదములు అందించి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాము.
లో ఒకే క్యూ లైన్ ఉండేది. ఆ క్యూ లైన్ వల్ల ప్రజలు ఇబ్బంది పడేటువంటి, దర్శనానికి చాలామంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండేది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా రెండో క్యూ కూడా ఏర్పాటు చేసి భక్తులకి ఎక్కువ మందికి దర్శనం చేయించాలనే ఉద్దేశంతో రెండు క్యూలు ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం.